ఒక పేద పిచ్చుక మట్టి కుండలను చేసి అమ్ముకునేది. దానివల్ల దాని కుటుంబం సంతోషంగా గడిచేది. పక్కనే ఉండే గౌరీబాలు కాకులు పిచ్చుక పనిని చూసి చాలా ఈర్ష్యపడేది.
బాలు, చూడు, ఆ చిన్న పిచ్చుక రోజు కొత్త కొత్త పండ్లు తెస్తోంది. ఇంట్లో ఇంకా బాగా తింటోంది. బాలు, ఎలాగైనా ఆ పిచ్చుక వ్యాపారాన్ని దెబ్బకొట్టు.
గౌరీ, మూడు రోజుల తర్వాత వర్షాలు మొదలవుతాయి. నిన్న నాకు వాతావరణం గురించి చెప్పే పక్షి ఒకటి కనిపించింది. మనం పిచ్చుకకు వంద కుండల ఆర్డర్ ఇద్దాం. ఆ తరువాత మూడు రోజుల తర్వాత దాని కుండలన్నీ వర్షపు నీటిలో కొట్టుకుపోతాయి.
దాని మొత్తం పొదుపు కూడా వర్షంలో కొట్టుకుపోతుంది.
అప్పుడు బాలూకాకి మరియు గౌరీకాకి పిచ్చుక దగ్గరకు వెళ్తాయి. పిచ్చుక తను పని తను చేసుకుంటా ఉంది.
పిచ్చుకా, మాకు వంద కుండలు కావాలి. నువ్వు మూడు రోజుల్లో మాకు వంద కుండలు తయారు చేసి ఇవ్వగలవా?
గోరి అక్క, ఇది చాలా పెద్ద ఆర్డర్. నేను పగలు రాత్రి కష్టపడి వంద కుండలు తప్పకుండా తయారు చేస్తాను.
పిచ్చుక, కుండలు బాగా కాల్చి ఉండాలి. అప్పుడే మేము తీసుకుంటాము.
అలా చెప్పి బాలూకాకి గౌరీకాకి వెళ్ళిపోతాయి. మరియు ఆ పిచ్చుక సంతోషంగా తన కూతురు దగ్గరకు వెళ్తుంది.
మీనా, నేను మట్టి తీసుకురావడానికి వెళ్తున్నాను. కాకులకు వంద కుండలు కావాలని చాలా పెద్ద ఆర్డర్ వచ్చింది.
అమ్మా, ఈ పనిలో నేను కూడా మీకు సహాయం చేస్తాను. నేను కూడా మీతో పాటు మట్టి తీయడానికి వెళ్తాను.
వద్దు మీనా, నేను మట్టి తీసుకువస్తాను. నువ్వు ఉన్న మట్టితో కుండలు తయారు చెయ్యి.
అప్పుడు అమ్మ పిచ్చుక బుట్ట తీసుకొని మట్టి తీసుకురావడానికి వెళ్తుంది. మరియు ఆమె కూతురు తడిమట్టితో కుండలు తయారు చేయడం మొదలుపెడుతుంది. ఆ ఇద్దరు పగలు రాత్రి కష్టపడతారు.
హ, అమ్మా, రాత్రి అయిపోయింది. మీరు అలసిపోయి ఉంటారు. ఇక ఆపేయండి.
మీనా, ఇంకా యాభై కుండలు మిగిలి ఉన్నాయి. మనం రేపు కాకులకు కుండలు ఇవ్వాలి. నేను ఈరోజు రాత్రి చాలా ఆలస్యం వరకు పని చేయాలి.
బాలు, చూడు, ఆ పిచ్చుక రాత్రి వరకు పనిచేస్తోంది.
తన కష్టంతో తయారు చేసిన ఈ కుండలు వర్షపు నీటిలో కొట్టుకుపోతాయని దానికి తెలియదు. సరిగ్గా అదే కదా మనం కోరుకున్నాం.
కుండలు తయారయ్యాయి. పిచ్చుక కట్టెలను పోగు చేస్తుంది మరియు నిప్పు పెట్టి కుండలను కాల్చడానికి ఉంచుతుంది. రాత్రంతా నిప్పులో కాల్చిన తరువాత కుండలు తయారవుతాయి. ఉదయం అవుతుంది మరియు ఆకాశంలో మేఘాలు కూడా వస్తాయి.
మీనా, వెళ్ళి గోరీ ఆంటీని పిలుచుకురా. ఆమెతో మీ కుండలు సిద్ధంగా ఉందని, కుండలు తీసుకువెళ్ళమని చెప్పు. వాతావరణం బాలేదు.
మీనా బాలు కాకి ఇంటికి వెళ్తుంది.
మీనా, నువ్వు మీ అమ్మ దగ్గరకు వెళ్ళి చెప్పు. ఇప్పుడు వాతావరణం బాగోలేదు. వర్షం రాబోతోంది. మాకు ఇప్పుడు ఆ కుండలు అవసరం లేదు.
ఆంటీ, మా అమ్మ రాత్రంతా కట్టెలు వేసి ఆ కుండలను కాల్చింది. ఒకవేళ ఆ కుండలు అమ్ముడుపోకపోతే మేము ఎక్కడ నుండి తింటాము? ఇంట్లో ఉన్నదంతా అమ్మ పెట్టేసింది.
పో పో చిన్న పిచ్చుక, నీ ఆ కుండలు వేరే వాళ్లకు అమ్ముకో, ఒకవేళ వర్షం నుండి మిగిలితే.
మీనా ఏడుస్తూ తన ఇంటికి తిరిగి వెళ్తుంది.
అమ్మ, గోరీ ఆంటీ, బాలు అంకుల్ ఏమంటున్నారంటే మీ కుండలను వేరే వారికి అమ్ముకోమని. వాళ్ళు కుండలు కొనరంట. వాళ్ళు మనల్ని మోసం చేశారు.
మీనా, ఆ కాకులు మనల్ని మోసం చేశాయి. నా దగ్గర ఇంకా కట్టెలు కొనడానికి కూడా అంత డబ్బు లేదు.
మేఘం గర్జిస్తోంది. పిచ్చుక వర్షం వస్తుందని భయపడుతోంది. అప్పుడే భారీ వర్షం మొదలవుతుంది. వర్షం అంత వేగంగా ఉంది. కొద్దిసేపటికే అడవిలో అంతటా నీరే నీరు అవుతుంది. రేణు పిచ్చుక తన కుండలపై ప్లాస్టిక్ షీట్ వేస్తుంది. దానివల్ల ఆమె కుండలు సురక్షితంగా ఉంటాయి. సాయంత్రం వరకు వర్షం కురిసిన తర్వాత వర్షం ఆగిపోతుంది. మరియు సాయంత్రం తర్వాత ఒక ఎద్దుల బండి పిచ్చుక ఇంటి బయట ఆగిపోతుంది. అందులో ఒక మిఠు చిలుక ఉంది.
పిచ్చుక, నేను పట్నం అడవి నుండి వచ్చాను. నాకు వంద కుండలు కావాలి. నువ్వు మట్టి పాత్రలు చేస్తావని విన్నాను. నువ్వు నాకోసం వంద కుండలు చెయ్యగలవా?
ఇది విని మీనా సంతోషిస్తుంది.
మీరు నాతో రండి.
అమ్మ పిచ్చుక కుండల నుండి ప్లాస్టిక్ షీట్ తొలగిస్తుంది.
ఈ కుండలు ఎలా ఉన్నాయి?
నాకు సరిగ్గా ఇలాంటి కుండలే కావాలి. నేను ఇప్పుడే నా ఎద్దుల బండి తీసుకొస్తాను. మీరు ఈ డబ్బుతో నిండిన సంచిని ఉంచుకోండి.
చిలుక పిచ్చుకకు డబ్బు ఇచ్చి తన ఎద్దుల బండి తీసుకొస్తుంది. కొద్దిసేపటి తర్వాత పిచ్చుక అన్ని కుండలను బండిలో ఎక్కించేస్తుంది. అప్పుడు ఆ చిలుక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరియు కొద్ది రోజుల్లోనే పిచ్చుక తన ఇంటికి కొత్త రంగు వేయించుకుంటుంది. మరియు అంతకు ముందు కంటే మంచి జీవితాన్ని గడపడం మొదలుపెడుతుంది. అప్పుడు పిచ్చుక సంతోషంగా తన కూతురితో కొత్త ఇంట్లో జీవించడం మొదలుపెడుతుంది.
బాలు, దీన్నే అంటారు నుదుటి రాతను ఎవరూ మార్చలేరు.
మనం పిచ్చుకకు చెడు చెయ్యాలని అనుకున్నాం, కానీ అది అంతకు ముందు కంటే ఇంకా ఎక్కువగా అభివృద్ధి చెందింది.
అవును గౌరీ, ఇతరులను చూసి ఈర్ష్య పడటం కంటే మనం మన పనిపై దృష్టి పెట్టడం మంచిది.
పచ్చని అడవిలో Renu పిచ్చుక తన భర్త టునతో కలిసి ఒక పాత చిరిగిన గూటిలో నివసించేది. మరికొన్ని రోజుల్లో అడవిలో వర్షాకాలం రాబోతోంది.
రేణు, మనం ఈరోజే పని మొదలు పెడితే రేపటికల్లా మన కొత్త గూడు తయారవ్వవచ్చు. కాబట్టి మనమిద్దరం కలిసి పని మొదలు పెడదాం.
<laughs> నేను చాలా సంతోషంగా ఉన్నాను. <laughs> మనకు పుట్టబోయే బిడ్డ కొత్త గూటిలో ఉంటుంది. ఆ కొత్త గూటిని చూసి అది చాలా సంతోషిస్తుంది.
నువ్వు ఎండిన గడ్డి పోగు చెయ్యి. నేను గూడును మెత్తగా చెయ్యడానికి మెత్తని వస్తువులు సేకరిస్తాను.
టున తన గూటి నుండి బయలుదేరతాడు. Renu పిచ్చుక కూడా తన పని మొదలు పెడుతుంది. టున వేరే అడవిలోని బుల్బుల్ పక్షి దగ్గరకు వెళ్తాడు.
బుల్బుల్, మీ దగ్గర పాత ఈకలు ఉన్నాయా? ఉంటే నాకివ్వరా?
మీరు మీ కోసం కొత్త గూడు కట్టుకుంటున్నారా?
అవును బుల్బుల్, నా గూడు మెత్తగా సౌకర్యవంతంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
టున బుల్బుల్ నుండి రాలిపడిన పాత ఈకలను తీసుకుంటాడు మరియు పర్వతాలపైకి వెళ్తాడు. అక్కడ చాలా పత్తి పువ్వులు ఉన్నాయి. అవి పూర్తిగా తెల్లగా మారిపోయాయి. కొంత పత్తి పువ్వులను తనతో పాటు తీసుకువెళ్తాడు. రేణు కూడా ఎండిన ఎండు పుల్లలను పోగుచేసింది. కూర్చుని తన భర్త టున కోసం ఎదురుచూస్తోంది.
రేణు, నువ్వు త్వరగా ఈ వస్తువులను పోగు చెయ్యి. నేను త్వరగా ప్రియ పావురాన్ని పిలుచుకుని వస్తాను.
అప్పుడే టున పావురం దగ్గరకు వెళ్తాడు.
ప్రియా, నేను అన్ని వస్తువులను పోగు చేసుకున్నాను. ఇప్పుడు మీరు నా కోసం గూడు కట్టండి.
టునా అన్నయ్య, నువ్వు పక్షుల ఈకలు తెచ్చావా?
నేను అన్ని వస్తువులు జమ చేసుకున్నాను.
అప్పుడు ప్రియా పావురం టున్నుతో పాటు వెళ్తుంది.
రేణు, టునా, నేను మీ ఇద్దరి కోసం ఒక ఇల్లు మరియు దాని లోపల ఒక గూడు తయారు చేస్తాను. తద్వారా మీరు మరియు మీ బిడ్డ ఇంటి లోపల సురక్షితంగా ఉండగలరు.
ప్రియా, నేను మీకోసం ధాన్యం తీసుకొస్తాను. ఎందుకంటే ఈరోజు మీరు ధాన్యం తీసుకోవడానికి వెళ్ళలేరు కదా.
వినండి అన్నయ్య, నా బిడ్డ కూడా ఆకలితో ఉండి ఉంటాడు. నా బిడ్డ కోసం కూడా ఆహారం తీసుకురండి.
టున అక్కడి నుండి గింజలు తీసుకురావడానికి వెళ్తాడు. ప్రియా పావురం వారి ఇంటిని తయారు చేస్తుంది మరియు గూడు కట్టడం మొదలు పెడుతుంది.
టున దట్టమైన చెట్ల దగ్గరకు వెళ్తాడు. అక్కడ అతనికి ఒక తీయని అమృతం దొరుకుతుంది.
రేణు, పుల్లలు గడ్డి అయితే పెట్టేశాను. ఇప్పుడు నాకు ఈకలు ఇవ్వండి. అప్పుడే నేను మెత్తటి గూడులో ఈకలు కూడా అమర్చగలను.
ప్రియా, మీరు గూడు కట్టడం ఎక్కడ నేర్చుకున్నారు?
నేను గూడు కట్టడం మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మ అందమైన గూళ్ళు కట్టేది.
టున గింజలు తీసుకువస్తాడు. పావురం దాని గూడును కట్టిస్తుంది.
ప్రియా, మీరు అద్భుతం చేశారు. ఈ గూడు చాలా అద్భుతంగా ఉంది.
ప్రియా పావురం తన పొరుగువారికి సహాయం చేసి గింజలు తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ రాత్రి టున మరియు రేణు చాలా సంతోషంగా ఉన్నారు. వారు తమ కొత్త గూటిలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. మరుసటి రోజు పొరుగున ఉన్న కాకులు ఇంట్లోకి వచ్చి రేణు మరియు టునల గూళ్లను చూసి ఆశ్చర్యపోతారు.
బాలు, ఈ రేణు, ఆమె భర్త టున కొత్త గూడు ఎప్పుడు కట్టుకున్నారు? ఇది చాలా అందంగా సురక్షితంగా ఉంది.
గౌరీ, అది మన గూడైతే ఎంత బాగుండు అని నా మనస్సు కోరుకుంటుంది. మనమిద్దరం దానిలో హాయిగా ఉండవచ్చు.
కాని బాలు, మనమిద్దరం ఆ ఇంట్లో ఉండలేము కదా. కాని మనమిద్దరం ఖచ్చితంగా ఆ ఇద్దరి గూటిని లాక్కోగలం. చూడండి చూడండి, వాళ్ళిద్దరూ బయటికి వెళ్తున్నారు అనుకుంటా. బహుశా నదివైపు వెళ్తున్నారు. త్వరగా పదండి బాలు.
అప్పుడు బాలు మరియు గౌరీ పక్షి గూటి లోపలికి వెళ్తారు. వారు ఇటు అటు చూస్తారు మరియు వారి రెండు గూళ్లను తీసుకుని అక్కడి నుండి పారిపోతారు. రేణు మరియు టున తిరిగి తమ ఇంటికి వచ్చి చూసినప్పుడు వారి రెండు గూళ్ళు లేవు.
టునటునా, మన గూళ్లను ఎవరో దొంగిలించారు.
రేణు, మన గూళ్ళు దొంగిలించిన వారిని నేను వదలను.
టున ఎగురుతాడు మరియు అడవి అంతా తిరుగుతాడు. అతను ఇటు అటు చూస్తాడు. అప్పుడే టునకి కాకుల దగ్గర వారి గూడు కనిపిస్తుంది. టున పిచ్చుకాను చూసి కాకులు భయపడతాయి.
దుష్టులైన కాకులారా, నేను వచ్చేశాను. నా కష్టంతో కట్టుకున్న గూడును అస్సలు కూడా మీరిద్దరికీ ఇవ్వను.
ఇది మీ గూడా? దీన్ని గౌరీ నేను కలిసి కట్టాం. ఇది మన ఇద్దరి గూడు. నువ్విక్కడి నుండి వెళ్ళు, లేకపోతే మామూలుగా ఉండదు.
తునకి చాలా కోపం వస్తుంది. అతను బాలుకాకిని చాలా కొడతాడు మరియు తన రెండు గూళ్లను తిరిగి తనతో పాటు తీసుకువస్తాడు. ఆ రాత్రి వర్షం మొదలవుతుంది. ఆ రాత్రి రేణు మరియు ఆమె భర్త టున హాయిగా తమ గూటిలో కూర్చుని ఉన్నారు మరియు రేణు పిచ్చుక ఒక గుడ్డు కూడా పెట్టింది. మరోవైపు ఆ రాత్రి బాలు మరియు గౌరీ ఒక చెట్టుపై కూర్చుని వర్షంలో తడుస్తూ చలికి వణుకుతున్నారు. ఆ దుష్టులైన కాకులకు.